పాపడ్ అండి చాలా సులభంగా చేసుకోవచ్చు ఇంట్లో. మనము షాపులలో కొంటూ ఉంటే వాటికి కొంచెం ఉప్పు ఎక్కువగా ఉండడము ఇట్లాంటివి ఉంటాయి. కానీ చాలా సింపుల్గా చేసుకునే పద్ధతి నేను చూపిస్తాను మీకు. ఎందుకంటే మనం పప్పు చారు చేసుకున్నప్పుడు ఇలాంటి పక్కన చక్కగా గోలించుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆ ప్యాకెట్లలో బొంగులు అవి కొనుక్కొచ్చి ఇచ్చి ఆ కలర్వి అవన్నీ ఆరోగ్యానికి మంచివి కాదు కదా. మనం ఇంట్లో నూనెతో చేసినా కూడా పిల్లలకు తినడానికి చాలా మంచి టేస్టీగా ఉంటాయి. మళ్ళీ దానివల్ల ఏమి ఇబ్బందులు కూడా రావు, ఆరోగ్య సమస్యలు కూడా. కాబట్టి అందరూ తప్పకుండా చూడండి. ఏం లేదండి, సింపుల్గా ఒకటే గ్లాసు కొలత, ఏదో ఒక గ్లాస్ తీసుకుంటే, నేను ఈ గ్లాస్ తీసుకున్నాను, దీంతో ఒక గ్లాసు పిండికి 4 గ్లాసులు వాటర్ వేయాలి. అట్లా నేను ఇప్పుడు 2 గ్లాసులు పిండి తీసుకున్నాను. ఆ 2 గ్లాసులకి 8 గ్లాసుల వాటర్ వేసినాను. అందులో కాస్త జీలకర్ర, ఓ చిటికెడు, చాలా కొంచెం ఉప్పు, తర్వాత ఇష్టం ఉంటే మనకు కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు. వేసుకొని సిమ్ మీద పెట్టి కలుపుతూ ఉంటే అవి కొంచెం జిగటగా అవుతూ ఉంటుంది. కొంచెం జిగటగా అయిన తర్వాత ఈ విధంగా కాగానే మనము స్టవ్ ఆఫ్ చేసి ఉంచుకుంటే కొంచెం చల్లారిన తర్వాత చక్కగా, ఇంతకు ముందైతే బట్టల మీద వేసేటోళ్ళండి, కానీ ఇబ్బంది అవుతుంది మనకు. ఇటువంటి కవర్లు ఉన్నాయనుకోండి, ఈ కవర్ల మీద వేస్తే కొంచెం నూనె రాసి వేసేసినాం అనుకో, వాటికి అవే వెళ్ళిపోతాయి బయటికి ఎండగానే. మనం ఏం అవస్థపడాల్సిన అవసరం ఉండదు. అట్లా మరి దీన్ని చేసుకొని మనం ఇంట్లోనే కాస్త ఎండిన తర్వాత కవర్ తీసుకెళ్ళి ఎండ బయట ఉంటే కనుక ఎండబెట్టుకునే అవకాశం బయట కూడా పెట్టవచ్చు. లేదు మనం ఇంట్లో ఎప్పుడు ఫ్యాన్ ఉంటూనే ఉంటుంది, అలా కూడా ఎండిపోతాయి ఈజీగా. ఎందుకంటే పల్చగా ఉంది కదా, కాబట్టి తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇవి ఇలా చేసి ఓ డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, బాగా గలగల ఇలా ఎండిన తర్వాత చక్కగా వాటిని మన ఇష్టం ఉన్నప్పుడు పప్పు చారు మంచిగా సెలవు ఉన్న రోజు చక్కగా చల్ల మిరపకాయలు, ఇంతకుముందు చల్ల మిరపకాయలు కూడా పెట్టాను నేను, అవి ఇవి అన్నీ చక్కగా గోలించుకొని ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చేయడానికి చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా డిఫరెంట్గా కూడా ఉంటుంది ఫుడ్, ఇంటి భోజనం అనే ఫీలింగ్ వస్తుంది ఎవరికైనా. కాబట్టి అందరూ ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, ఏమీ అవస్థ పడేది లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు షేర్ చేయండి. స్వస్తి.